ఇక్కడ మీ అందరికీ సంతోషం ఇచ్చేది ఎవరు? ఇక్కడ ఎవ్వరు సంతోషం పంచే కర్తలు లేరు. ఇక్కడ గద్దించే వాళ్ళు ఉంటారు, ఇక్కడ అవమానాలు అవమానించే వాళ్ళు ఉంటారు, ఇక్కడ బాధ పెట్టేవాళ్ళు ఉంటారు, ఇక్కడ చేసిన దానికి తప్పులు ఎంచేవాళ్ళు, మార్కులు వేసేవాళ్ళు ఉంటారు. మార్కులు వేసేవాళ్ళు లేరా? మా ఫుల్ మార్కులు, అల్లెలూయా. మార్కులు వేసేవాళ్ళు ఉన్నా తప్పులు ఎంచేవాళ్ళు ఉన్నా నీ హృదయానికి సంతోషం ఇచ్చేది మాత్రం దేవుడే. అల్లెలూయా. అమ్మా చెప్పండి, అందరినీ సంతోష పెట్టేది ఎవరు? ఫరో గారు, నిన్ను నేను సంతోషపరచలేనయ్యా, నా వల్ల కాదు. అది ఆత్మీయతకు గుర్తది. నిన్ను సంతోషపరిచేది దేవుడు, నీ దర్శనానికి అర్థం చెప్పేది దేవుడు, నీ కన్నిటిని నీ లేకున్న దుఃఖాన్ని మాన్పించేది దేవుడు, నీ హృదయాన్ని సంతోషంతో నింపేది దేవుడని నేను కాదు, నువ్వు నీ ధ్యాస నీ దృష్టి దేవుని మీద ఉండాలని ఫరో మనస్సును దేవునితో నింపి.